ఓం శక్తి పరాశక్తి. విశాల బజార్ గ్రామంలో గ్రామ ప్రజలందరి సహకారంతో నాభిశిల బొడ్రాయి శీతలాదేవి యొక్క ప్రతిష్టా కార్యక్రమము ఈ రోజున ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే అమ్మవారికి జలాదివాస కార్యక్రమం జరిగింది. ఇంకొద్దిసేపట్లో మహాహారతి తీర్థప్రసాదాలు. రేపటి రోజున ఎనిమిది గంటలకు సామూహిక చండీ హోమాలు మరియు ఆవాహిత మంటప హోమాలు. సాయంకాలము అమ్మవారికి శయ్యాదివాసము, ధాన్యాదివాసము, వస్త్రాదివాసము, పుష్పాదివాసము, ఫలాదివాసము, తర్వాత మహాహారతి. సోమవారం రోజున అమ్మవారి యొక్క పది గంటల ముప్పై నిమిషములకు ముహూర్త సమయమున యంత్ర ప్రతిష్ఠ, ఆ తర్వాత అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరపబడుతుంది. ఆ తర్వాత గ్రామ వాళ్ళు, గ్రామ ప్రజలందరి చేత అమ్మవారికి బోనాల కార్యక్రమము, మరి కార్యక్రమం సమాప్తి. ప్రతినిత్యము కూడా బొడ్రాయి కమిటీ వారు అత్యంత వైభవ గణోపేతంగా మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. మరి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవదేవి ఆ జగన్మాత యొక్క కృపకు పాత్ర కాగలరని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి.